భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. సౌందర్య లహరి శ్లోకాలలో ఈ శ్లోకం ఒక మణిపూస లాంటిది. అమ్మవారిని సరిగ్గా ధ్యానించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఎలా ఉంటుందో ఈ శ్లోకంలో తెలుస్తుంది. అమ్మవారు తన దాసులపై చూపించేటువంటి దయ ఏ విధంగా ఉంటుందంటే, దాసుడు అంటే అమ్మని నిరంతరము ధ్యానం చేసేటువంటి భక్తుడు. అతని యొక్క వాక్యం పూర్తి కాకుండానే అతని అభిప్రాయాన్ని గ్రహించి శ్రీదేవి అతనికి సాయుధ్యాన్ని ఇస్తుందిట. భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ అంటే, అమ్మా నీవు భవానివి, అంటే నీవు శివుని యొక్క రాణివి, నేను నీకు దాసుడిని, నన్ను నీ కరుణాదృష్టితో చూడు అనే మాట చెప్పాలనుకుని నీ దాసుడు ఓ భవానీ నీవు అని రెండు మాటలు మాత్రమే చెప్పగానే అతని కోరికకు తగినట్లు అతనికి సాయుధ్య పదవినిచ్చింది. సాయుధ్యము అంటే దేవి యొక్క ఉపాసకుడిని తనలో కలిపేసుకోవడం. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి మనం. సాయుధ్యము అంటే ముక్తి. ఈ ముక్తి నాలుగు రకాలుగా ఉంటుంది. అది సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము. అసలు ముక్తి రావడమే చాలా ఎన్నో జన్మ జన్మల పుణ్యఫలం ఉంటే ముక్తి కలుగుతుంది. అటువంటి ముక్తిలో మళ్ళీ ఎన్ని రకాలో చూడండి. ఇక్కడ పరమాత్మ సన్నిధికి చేరడము సామీప్యం, పరమాత్మ యొక్క లోకాన్ని చేరడము సాలోక్యము, పరమాత్మతో సమాన రూపాన్ని పొందడం సారూప్యం, పరమాత్మతో ఏకం కావడం సాయుధ్యం. అంటే నాలుగు రకాలు: సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలు. చిట్ట చివరిది సాయుధ్యం. ఇక్కడ ఇంకొక విషయం, భవానీ అంటే సంస్కృత వ్యాకరణం ప్రకారం నేను అవుతాను అని అర్థం. భవానిత్వం అంటే నేను అవుతాను అని అర్థం ప్రకారం అమ్మవారు ఇంకా వాక్యం పూర్తి కాకముందే అమ్మవారు తనలో కలిపేసుకుంటున్నట్లుగా అర్థం. ఇంకా ఇక్కడ ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం అంటే శ్రీదేవి యొక్క పాదాలు విష్ణు బ్రహ్మ దేవేంద్రుల కిరీటాల యొక్క రత్నకాంతులతో ప్రకాశిస్తున్నాయి. అంటే వాళ్ళు నిరంతరము అమ్మవారి యొక్క శిరస్సుకు, అమ్మవారి యొక్క పాదాలకి తమ శిరస్సులను వంచి తమ యొక్క కిరీటాలు తగిలేటట్లుగా నమస్కరిస్తున్నారు. ఆ కిరీటాల యొక్క కాంతులు కర్పూర హారతిలా ఉన్నాయి. ఇదే విషయాన్ని మనం లలితా సహస్రనామంలో హరిబ్రహ్మేంద్ర సేవిత అనే నామంలో కూడా చదువుతాం.
అంతేకాకుండా శ్రీదేవిని బ్రహ్మ విష్ణు దేవేంద్రాదులు అర్చిస్తున్నా వారు ఇంకా ఆమె పాదసేవకులుగానే ఉన్నారు. అదే తనను స్తోత్రం చేసే సాధకుడికి మాత్రం సాయుధ్య పదవిని కలిగించింది ఆ తల్లి. ఇక్కడ ఒక చక్కటి భావన మనం చేసినట్లయితే, ఒక చంటి పిల్లవాడిని ఎత్తుకున్నటువంటి తల్లికి ఆ పిల్లవాడు ఆ తల్లిలో మమేకమైపోయినట్లుగా ఉంటాడు. ఆ తల్లికి చేసేటువంటి ఉపచారం ఏ హారతి ఇవ్వడం లాంటిది ఏదైనా చేస్తున్నట్లయితే ఆ తల్లితో పాటు ఈ పిల్లవాడికి కూడా కలుగుతుంది. అదేవిధంగా ఆ భావనని ఇక్కడ ఏ దాసుడైతే, ఏ భక్తుడైతే అమ్మవారిని నిరంతరము ప్రార్థిస్తూ ఉంటాడో, ఎవరైతే సాయుధ్య పదవిని కోరుకుంటారో ఆ వ్యక్తికి ఆ అమ్మవారు తనలో లీనం చేసేసుకుని తన ఒళ్ళో ఒక చంటి బిడ్డను కూర్చోపెట్టుకున్నట్లుగా తనలో కలిపేసుకుంటుంది. అప్పుడు ఈ బ్రహ్మాది దేవతలందరూ కూడా అమ్మవారికి ఇచ్చేటువంటి కాంతులతో కూడినటువంటి హారతులు ఆ భక్తుడికి కూడా చెందుతున్నాయి. కనుక బ్రహ్మాది దేవతలందరికీ కూడా చెందనటువంటి దక్కనటువంటి అదృష్టం తన యొక్క భక్తుడికి కలుగుతుంది. అటువంటి సాయుధ్య పదవిని అమ్మవారు ఆ భక్తుడికి ఇస్తుంది అని చెప్తూ ఈ శ్లోకం పారాయణ చేసినట్లయితేట సకల ఐశ్వర్య ప్రాప్తి, సర్వాభీష్ట ప్రాప్తి కలుగుతుందిట. అటువంటి ఆ తల్లి యొక్క కరుణకు మనమందరము కూడా పాత్రులవ్వాలి అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.